Hi friends, welcome back to my channel Praveen World. ఇదైతే మనం సండే మార్కెట్ ఎర్రగడ్డలో జరుగుతుంది కదా, ఇది చాలా ఫేమస్. హైదరాబాద్లో ఎర్రగడ్డ కూకట్పల్లి దగ్గర ఉన్న వాళ్ళకైతే బాగా పరిచయం కదా ఈ మార్కెట్ అయితే. మంచిగా సెకండ్ హ్యాండ్ సామాన్ కానీ ఒరిజినల్ కానీ అన్నీ చూ చూడండి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. షూస్ కానీ అవి చూడండి మంచిగా ఉంటాయి. అది చూడండి. మళ్ళా బా ఈ ఇగో ఇక్కడ సెకండ్ హ్యాండ్ క్లాత్ సో త్రీ హండ్రెడ్కి పే ఒక ప్యాంట్ కానీ సెకండ్ హ్యాండ్ బట్టలు కానీ ఒరిజినల్ సెకండ్ హ్యాండ్ ఉంటాయి, కొత్తవి కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది, చాలా జనాలు వస్తారు ఫ్రెండ్స్. ఇదైతే చాలా ఫేమస్. ఇక చూడండి ఇక్కడ అన్ని ఎక్కువ శాతం అయితే ఇక్కడ బట్టలు బాగా సెకండ్ హ్యాండ్ క్లాత్స్ కానీ బాగా ఉంటారు అనమాట ఇక్కడ. ఎందుకంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే అంత నమ్మకం ఉండదు ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో. కాకపోతే ఎర్రగడ్డ మార్కెట్ సండే రోజు అయితే ఇక్కడ బట్టలు అయితే బాగా ఫేమస్. ఇక్కడ చూడండి మన హార్డ్వేర్స్ కూడా, హార్డ్వేర్స్ సంబంధించిన పని థింగ్స్ కూడా చాలా దొరుకుతాయి. సుత్తే కానీ అసొంటివి అగో చాలా బాగా తక్కువ రేటుకు దొరుకుతాయి అన్నమాట. మనం బయట మార్కెట్లో దొరికేటికన్నా తక్కువ ఉంటాయి. చూడండి అన్నీ ఆ సామాన్లు, అది డ్రిల్ ఎలక్ట్రీషియన్స్కి కానీ అవి మిగతా వాళ్ళకి సంబంధించి కొత్త షూస్ కూడా ఉంటాయి, చాలా తక్కువ రేటు ఉంటాయి అన్నమాట. బయట షాప్ల కన్నా మనకి ఇక్కడ తక్కువ రేటు కొత్త షూస్ అన్నమాట ఇవన్నీ అయితే. చూడండి చాలా బాగుంటాయి కొత్తవి. ఇగో సైకిల్స్, ఇగో సెకండ్ హ్యాండ్ సైకిల్స్ అనమాట. షూస్, ఇగో బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ కూడా చాలా ఫేమస్. ఇక మంచిగా తక్కువ రేటుకు అయితే దొరుకుతాయి, బయటి కన్నా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ. ఇగో ఇక్కడ గిన్నెలు కానీ ఆల్మోస్ట్ నీకు మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో దొరుకుతాయి ఇక్కడ తక్కువ రేట్ల సైకిల్స్. ఇగో సెకండ్ హ్యాండ్ సైకిల్స్ కూడా చాలా చూడ్డానికి సెకండ్ హ్యాండ్ కానీ చాలా మంచి కండిషన్లో చాలా బాగుంటాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎర్రగడ్డ మార్కెట్లో ఎలక్ట్రానిక్స్ అయితే అస్సలు కొనకండి, అవి మనకంత నమ్మకం ఉండదు. చూడ ఓల్డ్ కాయిన్స్ అనమాట. అప్పటి మన ఒకప్పుడు ఐదు రూపాయ ఐదు పైసలు టెన్ రూపీస్ కాయిన్స్ అవి కానీ చూడండి. ఇంగో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అది ఉంటాయి మనకు screen temper glass fifty rupees తెచ్చారు. ఇంకో హెడ్ ఫోన్స్ కానీ ఇంకో బెల్ట్స్ కూడా చాలా ఉంటాయి. రింగ్ లైట్స్ యూట్యూబర్స్కి అయితే రింగ్ లైట్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా సంబంధించిన మంచి ఎలక్ట్రానిక్స్ అయితే ఇవి కొన్ని కొత్తగా ఉన్న ధర కొనొచ్చు, కానీ మరీ కొంచెం సెకండ్ హ్యాండ్లో అయితే ఎలక్ట్రానిక్స్ అయితే కొనకండి. నా సజెషన్ ప్రకారం అయితే సెకండ్ హ్యాండ్ అది కొత్తవి కూడా కొనకండి ఎలక్ట్రానిక్స్. మీకేమన్నా నచ్చిందని అనిపిస్తేనే కొనండి, కానీ మిగతా వేరే వేరే అయితే వేరే మనకి ఇంట్లోకి సంబంధించిన సామాన్లు అయితే మంచిగా దొరుకుతాయి. ఎలక్ట్రానిక్స్ కాడ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి తీసుకునేటప్పుడు, కొంచెం రిస్కే ఉంటుంది. ఆ రిస్క్ తీసుకొని మనం కొనాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నెక్స్ట్ వీక్ ఇంకా తొందరలో ఫుల్ వీడియో అయితే ఇంకా మంచిగా డీటెయిల్గా వీడియో అయితే పెడతా. ఈ వీడియో ఈ వీడియోకి మంచి వ్యూస్ వస్తే నెక్స్ట్ ఇంకా ఫుల్ వీడియో పెడతా దీనికి సంబంధించింది. మా ఛానల్ లైక్ చే ఈ ఛానల్ ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for.